Hi everyone, welcome to A R Jewellers. It is one stop destination for all type of jewellery అండి. ఇక్కడ మీకు అన్ని types of jewellery with wholesale ప్రైజెస్కి మీకు అవైలబుల్లో ఉంటాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు రెగ్యులర్గా వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతుంటాయండి. మీరు ఏ కలెక్షన్ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఇక్కడ ఆర్డర్ చేసుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీకు అవైలబిలిటీ అనేది చెక్ చేసిన తర్వాత మీరు పేమెంట్ చేయాలండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. All over India free shipping అండి. సో సిఓడి ఆప్షన్ అయితే లేదు. వన్స్ పేమెంట్ చేసిన తర్వాత మీ అడ్రస్ అన్నది మెన్షన్ చేయాలండి. క్లియర్ అడ్రస్ మెన్షన్ చేయాలి. Like pin code, phone number అన్నీ క్లియర్గా మెన్షన్ చేయాలి. అడ్రస్ సెండ్ చేసిన తర్వాత మీ ఆర్డర్ అనేది బుక్ అయిపోతుంది. వన్స్ మీ ఆర్డర్ బుక్ అయిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లో మీకు ట్రాకింగ్ ఐడి అనేది సెండ్ చేస్తామండి. సో that మీరు ఆర్డర్ కూడా ఎక్కడ ఉంది అని చెప్పేసి ట్రాక్ చేసుకోవచ్చు. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి ఏ కొరియర్ సర్వీస్ అయితే మీకు ట్రాకింగ్ ఐడి ఇచ్చామో, లైక్ డిటీడీసీ, ఇండియన్ పోస్ట్, ఆ కొరియర్ సర్వీస్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆర్డర్ అనేది ట్రాక్ చేసుకోవచ్చు. వన్స్ మీకు ఆర్డర్ అనేది డిస్పాచ్ చేసిన తర్వాత మీకు ఎయిట్ టు టెన్ వర్కింగ్ డేస్లో ఉన్నది మీకు ఆర్డర్ రిసీవ్ అయిపోతుంది. కొన్ని ఐటమ్స్ మేకింగ్ ఐటమ్స్ ఉంటాయండి. ఆ మేకింగ్ ఐటమ్ ఐటమ్స్కి మాత్రం కొంచెం టైం పడుతుంది. రిమైనింగ్ ఐటమ్స్ మాత్రం మీకు ఎయిట్ టు టెన్ వర్కింగ్ డేస్లో ఆర్డర్ అనేది కన్ఫామ్గా మీకు రీచ్ అయిపోతుందండి. సో వన్స్ మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకునే ముందే క్లియర్గా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు క్లియర్గా అడిగి తెలుసుకోవచ్చండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే కనుక మీకు మీ డౌట్స్ అనేవి క్లారిఫై అయిన తర్వాత మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా, లైక్ గోల్డ్ ఫినిషా, మ్యాట్ ఫినిషా, లేదంటే లెంత్ ఎంత ఉంది, ఇలాంటి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. మెసేజ్ చేసిన తర్వాత మీకు రిప్లైస్ అనేవి ఇస్తామండి. సో మీరు క్లియర్ జ్యువెలరీ గురించి తెలుసుకున్న తర్వాత మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ క్వాలిటీ ప్రోడక్ట్స్ మాత్రమే సేల్ చేస్తామండి. హోల్సేల్ ప్రైజెస్కి ఇస్తున్నారు కదా, ఏ ప్రోడక్ట్స్ పడితే ఆ ప్రోడక్ట్స్ ఇచ్చేస్తుందని అనుకోవద్దు. ఓన్లీ క్వాలిటీ ప్రోడక్ట్స్ మాత్రమే మీకు మేము సేల్ చేస్తున్నాము. సో క్వాలిటీ గురించి అయితే ఏం టెన్షన్ పడద్దు. ఇంకా ఫ్రాడ్స్, ఈ మధ్య ఫ్రాడ్స్ అనేవి ఎక్కువైపోయాయి కాబట్టి పేమెంట్ ముందే చేస్తున్నాం కదా, సో ఇది కూడా ఫ్రాడ్ ఏమో, పేమెంట్ అయిన తర్వాత వీళ్ళు రిప్లై ఇవ్వరు ఇలా అనుకోవద్దు. ఇది ట్రస్టెడ్ పేజ్ అండి. వన్స్ మీరు పేమెంట్ చేసిన తర్వాత ఆర్డర్ బుక్ అయిన వన్ ఆర్ టూ డేస్లో మీకు ట్రాకింగ్ అనేది కంపల్సరీ వస్తుందండి. ఇన్ కేస్ మీరు ఆర్డర్ అన్నది పేమెంట్ అనేది చేసిన తర్వాత స్టాక్ అన్నది స్టాక్ అవుట్ అయిపోతే అప్పుడు మీకు అమౌంట్ అన్నది మీకు రీఫండ్ చేస్తాం. కంపల్సరీ మీకు అమౌంట్ అన్నది రీఫండ్ అవుతుందండి. ఇక్కడ స్టాక్ అవుట్ అయిపోయిందని చెప్పేసి మీకు రీఫండ్ అయితే ఉంటుంది. సో మీరు అలా ఏమి టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. ఇంకా అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీకు వన్స్ పార్సిల్ అనేది రీచ్ అయిన తర్వాత మీరు రిసీవ్ చేసుకున్నాక అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీ ఉండాలండి. అన్బాక్సింగ్ వీడియో అంటే ఆ వీడియో స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడ కూడా కట్ కానీ లేదంటే పాజ్ కానీ చేసి వీడియో తీయకూడదు.
వన్స్ మీరు వీడియో స్టార్ట్ చేసిన తర్వాత పార్సల్ ఫోర్ సైజ్ చూపించాలండి. ఫోర్ సైజ్ చూపించి అప్పుడు పార్సల్ ఓపెన్ చేయాలి. పార్సిల్ ఓపెన్ చేసి అందులో మీకు ఏమైనా డ్యామేజెస్ వచ్చాయా లేకపోతే ఐటమ్స్ ఏమైనా మిస్ అయ్యాయని చెప్పి చెక్ చేసుకోవాలి. ఏమైనా డ్యామేజెస్ వస్తే ఇన్ కేస్ మీరు అక్కడ వీడియోలు అనేది క్లియర్గా చూపించాలి. అప్పుడు మాత్రమే మీకు రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఆప్షన్ అనేది ఉంటుందండి.